శనివారం ఈ పనులు చేస్తే కష్టాలు తప్పవు. గ్రంథాల ప్రకారం శనివారం న్యాయం, కర్మల దేవుడు శనీశ్వరుడికి అంకితం చేయబడింది. శనిదేవుని ఆశీర్వాదం పొందిన వ్యక్తి జీవితంలో ఏమి లోటు ఉండదని నమ్ముతారు. విజయం వారి పాదాల చెంతనే ఉంటుందని విశ్వాసం. అంతేకాదు, అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని విశ్వాసం. శనివారం కొన్ని పనులు చేయడం వల్ల జాతకంలో శనీశ్వర స్థానం బలహీనంగా మారి చేపట్టిన పనులన్నీ చెడిపోవడం మొదలవుతాయి. అయితే శనివారం నాడు అస్సలు చేయకూడని పనులేంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం పొరపాటున కూడా నూనె కొనుగోలు చేయకూడదు. ఈరోజు నూనె కొంటే ఇంట్లో దారిద్ర్యం వస్తుందని నమ్ముతారు. అయితే శనివారం రోజున నూనెను దానం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందవచ్చు. ముఖ్యంగా శనివారం రోజు నువ్వుల నూనెను దానం చేయడం వలన శనీశ్వరుడు సంతోషపడతాడు. కొందరికి రోజు తలస్నానం చేసే అలవాటు ఉంటుంది. అయితే పొరపాటున కూడా శనివారం తలస్నానం చేయవద్దు. ముఖ్యంగా స్త్రీలు ఈరోజు తలస్నానం చేస్తే అశుభం. శనివారం రోజు ఇంట్లోకి ఉప్పు తీసుకుని రాకూడదు. శనివారం నాడు ఇంట్లోకి ఉప్పు తీసుకురావడం చెడు శకునంగా పరిగణించబడుతుంది. వాస్తు ప్రకారం శనివారం రోజున ఉప్పును తీసుకురావడం వల్ల ఇంట్లో అప్పులు పెరుగుతాయి. ఇంట్లోని కుటుంబ సభ్యులు అనేక వ్యాధులకు గురవుతారు. శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదు. శనివారం నాడు గుమ్మడికాయ కూడా కొనకూడదని చెబుతున్నారు. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. అయితే కొంతమంది ఇండ్లలో వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం సాయంత్రం ఆవు నేతితో దీపాన్ని పెట్టడం ఎంతో శ్రేయస్కరం. శనివారం పాత బట్టలను ఎవరికి దానంగా ఇవ్వకండి. ఇక ఈ వస్తువుల్లో ఏవైనా తప్పనిసరిగా కొనవలసి వస్తే శుక్రవారం రోజు కొనుక్కోవాలని సూచిస్తున్నారు. శనివారం నాడు శనిదేవుడికి ఇష్టమైన నల్లటి మినప్పప్పును ఇంటికి తీసుకురాకూడదు. అలాగే ఈ రోజున కొత్త వాహనాలను, కొత్త బట్టలను కూడా కొనడం మంచిది కాదట. శనివారాలలో గోళ్ళు కత్తిరించరాదు. శనివారం నాడు ఇనుముతో చేసిన ఏ వస్తువులనైనా ఇంటికి తీసుకురాకూడదు. అలా చేయడం అశుభంగా భావిస్తారు. శనిదేవుడు ఇనప ఆయుధాన్ని ధరిస్తాడని పురాతన గ్రంథాలలో చెప్పబడింది. కనుక శనివారం రోజున ఇనుప వస్తువులను ఇంటికి తీసుకురావద్దు. శనివారం నాడు తల్లిదండ్రులు, వృద్ధులను, నిరుపేదలను అవమానించకూడదు. అలా అవమానిస్తే శనిదేవుడి ఆగ్రహానికి గురవక తప్పదు. శని న్యాయానికి ప్రతీకగా నిలిచే దేవుడు కాబట్టి శనివారం రోజు తల్లిదండ్రులకు సేవ చేస్తే సంతోషిస్తాడు. మంగళ శనివారాల్లో చీపురు కొనడం వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయని పురాతన నమ్మకం. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. కొంతమంది స్త్రీలు నిద్రించే సమయంలో గాజులు, కమ్మలు తీసేస్తారు. ఇలా చేసేవారు ఒక్క శనివారం రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయకూడదు. శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనకూడదు. శనివారం నాడు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. శనివారం రోజున ఏ జంతువులకు హాని కలిగించకూడదు. మీరు మాంసాహారులైతే శనివారం రోజు పొరపాటున కూడా మాంసాన్ని తినకండి. అలా చేస్తే మీకు పేదరికం వస్తుంది. శనివారం మంచి ఫలితాల కోసం మినప్పప్పుతో తయారు చేసిన ఆహారాన్ని ఎవరికైనా దానం చేస్తే మంచిది. శనివారాల్లో రావి చెట్టు కింద దీపం వెలిగించి ఒక నాణెం సమర్పిస్తే మంచిది. శనివారం రోజు ఓం శనీశ్వరాయ నమః అని కనీసం 108 సార్లు జపిస్తే మీ ఇంట సకల సంపదలు చేకూరుతాయి. జాతకంలో శని బలహీనంగా ఉన్నవారు మద్యపానానికి దూరంగా ఉండాలి. అది వారి జీవితాలకు హాని కలిగించవచ్చు. శనివారం శనిదేవుని ముందు నెయ్యి దీపం వెలిగించి నీలిరంగు పుష్పాలను సమర్పిస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం లభిస్తుంది. ఇక శనివారాల్లో సూర్యాస్తమయం తర్వాత మాత్రమే శనిదేవునికి దీపాలు వెలిగించాలి. సూర్యాస్తమయానికి ముందు శనిదేవుణ్ణి పూజించకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని శనివారం ఎవరికి ఇవ్వకండి. మీకు ఎవరైనా బహుమానంగా ఇస్తే మాత్రం కాదనకండి. శనివారాలలో పెన్నులు, పుస్తకాలతో పాటు స్టేషనరీ వస్తువులను కొనకండి.
ఈ విధంగా కొనుగోలు చేస్తే మీరు అధ్యయనాలు సరిగా చేయలేరు. అలాగే మీరు ఉద్యోగాలకు కూడా సెలెక్ట్ కాకపోవచ్చు. శనివారం రోజు ఎలాంటి పనులు చేస్తే ఎలాంటి కష్టాలు వస్తాయో ఈ వీడియోలో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.